శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి ఓం శ్రీమాత నమస్తే నమస్తే పరమేశ్వర నమస్తే మార్చి రాశి ఫలితాలు మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించిన ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ అని అదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనస్సులో ఏది సంచరించకుండా జన్మరాహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణ చెప్పబడినటువంటి కామధనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలని సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్ర ధారి ఆ కామదు ఆ కాముణ్ణి అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహిపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడు యొక్క సాన్నిధ్యం పొంది ఆ యొక్క కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొడ మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో ఆ యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించినటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మానుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు స్థుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవత స్థలాల్లో అనేక ఉత్సవాలు చలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రినేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలుపుబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకుని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి అనుగ్రహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా ద్వాస రాశి ఫలితాలు చెప్పుకుందాం మేన్ రాశి యొక్క ఫలితాలు చూసినట్టయితే జన్మంలో శుక్రవధ రాహులు తృతీయంలో గురువు చతుర్థ మందు కుజుడు సప్తమందు కేతువు ఏకా ద్వాదశంలో శని రగులు తదుపరి జన్మస్థానం రవి సంచారం చేస్తున్నారు పద్నాలుగో తారీఖు నుంచి మీనరాశి వారికి ముఖ్యంగా రాబోయే కాలం శని ఇరవై తొమ్మిది నుంచి కూడా ఏలనాటి శని ప్రభావంలో జన్మస్థాన సంచారం వల్ల కొంత అనారోగ్యం వస్తుంది జాగ్రత్తగా ఉండడం మంచిది అట్లా అని చెప్పి భయపడనవసరం అవసరం లేదు జీవితంలో కష్టాలనేవి సహజంగా వస్తాయి వాటిని ఎదుర్కోవటమే జీవితం యొక్క సాఫల్యం చెందుతారు కాబట్టి కష్టం అనే దాన్ని మీరు పక్కన పెట్టి దాన్ని ఎలా వైద్యులకి ప్రయత్నం చేసి మంచి మార్గాన్ని ఏ విధంగా వెళ్తామనే ప్రయత్నం చేయండి ధర్మంలో నిలబడండి ఖచ్చితంగా ఆ యొక్క ధర్మం ఎలా కాపాడుతుంది శుక్రుడు బుధుడు జన్మస్థల సంచారం వల్ల బుద్ధిమాన్యం కానీ అజీర్ణం కానీ ఉంటుంది శుక్రుడు లగ్నంలో ఉండటం వల్ల జన్మరాశిలో ఉండటం వల్ల కొంతవరకు ఆనందం కానీ నూతనమైన పరిచయాలు ఏర్పడటం నూతనమైనటువంటి స్త్రీలు కానీ పరిచయాలు ఏర్పడి వారి వాళ్ళ ద్వారా కొంత వ్యాపార ధరణి పెరగటం అట్లానే రాహు జన్మస్థానంలో ఉండడం వల్ల కొంత నిరాశ నిస్పృహలు ఎంతవరకు చేసినా ఇంతవరకైనా అనే ఒక అవి అయితే ఉంటాయి అట్లానే మళ్ళీ తృతీయంలో గురువు ఉండడం వల్ల కొంత సహకరించేవారు కానీ మీ యొక్క ఎల్డర్స్ అంటే పెద్దవాళ్ళు కానీ వారు మిమ్మల్ని ఎప్పుడు వ్యతిరేకిస్తూ ఉండటం మీరు చేసే పని ఇది మంచిది కాదనటమే తప్ప అది మంచిది ఇలా చేస్తే మంచిది ఆలోచించరు కానీ రాబోయే శని సంచారం ఉండేటువంటి ఏదైతే ఇరవై తొమ్మిది తర్వాత నుంచి వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్మే అవకాశంగా ఉంటుంది ఎందుకంటే మీరు చెప్పే సూచనలు వాళ్ళు కూడా గ్రహిస్తారు చతుర్థమందు కుదురు కుజుడు సంచారం వల్ల కొంత అనారోగ్యం కానీ ఏదైనా ఇంట్లో పిల్లలతో కానీ ఇంట్లో ఉండేటువంటి వారితో కానీ కొంత వైషమ్యాలు ఏర్పడటం తద్వారా గొడవలకు దారి తీయటం శస్త్రచికిత్సలు చేసుకోవటం గుడ్డలో మంటగా ఉండటం హృద్రోగంగా మారటం కొంతవరకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది సప్తమంలో కేతు ఉండటం వల్ల కొంత అపార్థం చేసుకోవటం మీ యొక్క భాషని పరిజ్ఞానాన్ని ఎదుటి మంచి తద్వారా మీరు చెప్పేదేదో వాళ్ళకి అర్థం కాకపోవటం వల్ల వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకొని దాన్ని మీరు నిర్వర్తిస్తున్నారా అని మిమ్మల్ని హ్యాండ్ చేయటం లేకపోతే వాళ్ళు మిమ్మల్ని మరొకసారి చెప్పమని మిమ్మల్ని మీరు సమయమనంగా ఉండి ఎన్నిసార్లు చెప్పాలని అనుకోవడం కొంత విసుగు తెప్పించడం జరుగుతుంది ఇంకా పన్నెండులో శని యొక్క సంచారం వల్ల ఉండడం వల్ల శిరో వేదన ఒకవైపు నుంచి శరీర భాగంలో కొంతవరకు విపరీతమైనటువంటి నొప్పులు కాని ఉండే అవకాశం ఉంటుంది జన్మంలో రవి సంచారం వల్ల కొంత అనారోగ్యం కానీ కానీ అహంకారం కానీ పెరిగే అవకాశం ఉంటుంది అదంతా కూడా కర్మ మనం చేసే ఏదైతే కర్మ ఉందో కర్మని బట్టి ఫలితాలు ఉంటాయి కాబట్టి కర్మని త్యజించడానికి మిమ్మల్ని శని సంచారం చేస్తూ వస్తున్నాడు అదే సమయంలో రవి కూడా అక్కడే సంచారం చేస్తున్నాడు కాబట్టి అహంకారాన్ని వీడండి సమయమనం పాటించండి మీనరాశి వారు ఇంకా సత్ఫలితాలు పొందుతారు ఈ మీనరాశి వారు ఇంకా సత్ఫలితాలు పొందడానికి కానీ వెంకటేశ్వర స్వామికి తొలి సమర్పించడం అట్లాగే శివాలయంలో ప్రతినిత్యం కూడా అభిషేకం చేసుకోవటం లేని లేదా మీ ఇంట్లో అయినా అభిషేకం చేసుకోవటం ఇటువంటి కార్యక్రమాలు చేయటం శనికి అనేక విధాలుగా దాన చేయటం ఈ యొక్క మాసంలో కందిపప్పుని కానీ కందులను కానీ దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి మీనరాశి వారికి ఈ యొక్క గ్రహ సంచారాన్ని నిమిత్తం మీరు ఈ విధంగా పరిష్కారాలు చేసుకుంటే మంచిది రాశి వారు ఈ ద్వాస రాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో ఒక జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని అది ఒక యాభై శాతం ఇదొక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాలు కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాశుల వారికి మంచి కొన్ని రాశుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వారికి శని శని యోగప్రదరా కాదా తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకని జాతక చక్ర పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం రాశుల వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునఃసమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించినటువంటి శాంతి ప్రక్రియలు చేసుకోవటం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర స్తోత్రపాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాసరాశులు వారు కాబట్టి ద్వాదరాశుల వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధనాన్ని ఏదైతే ఉందో హోళిక అని ఆ ఉత్సవంలో అన్నీ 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 కూడా దహించుకుపోయి అంటే మనకుండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ ఫలితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబెడుగుబడుతున్నాము విశ్వసరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా కోరుతూ నమస్కారం